ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయుడి. సర్వభూజనులారా, ఆయన సన్నిధిని వణుకుడి. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యము ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. మహాత్యము కలిగిన దేవుడివి, అధిక స్తోత్రము పొందదగిన దేవుడివి తండ్రి, పూజ్యనీయుడివి, స్తోత్రార్హుడివి తండ్రి. మీ ఘనమైన నామాన్ని స్తుతించడానికి నీ సన్నిధానములో చేరి తండ్రి, పాటలతోనూ వాక్యముతోనూ వాక్య ధ్యానముతోనూ తండ్రి విజ్ఞాపన ప్రార్థనలతోనూ నీ పాదములు పట్టుకొని నమస్కారము చేయుచు మీ సన్నిధానములో సాగిలపడి సాష్టాంగ నమస్కారములు చేయుచున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు దీవించండి తండ్రి. మంచి క్రియలైన అలంకారములతో ప్రభా, క్రీస్తుని గూర్చిన సువాసనతో నీ సన్నిధిలో నిలబడి దేవా ఆ దేవదేవుణ్ణి నమస్కరించుచు ఆ ప్రభువుని కీర్తించుచున్న ప్రతి బిడను ప్రభా మీరు ఆశీర్వదించుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. దీనుల ఎడల తండ్రి మీరెంతో మాయందు కృప నుంచి తండ్రి ప్రభా, ఇదిగో దేవా నీ సన్నిధానమునకు రావడానికి, నీ సన్నిధిలో నీ ప్రియ బిడలతో విశ్వాసులతో తండ్రి చేరి మీ ఘనమైన నామాన్ని స్తుతించడానికి ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మరి యొక్క నెలను మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. ఈ భాగ్యాన్ని ఎంచుకుని ఎంతోమంది నీ సన్నిధానములో మహాభాగ్యముగా నిలబడి తండ్రి ఏక మనస్సుతో నిన్ను స్తుతిస్తున్న వారి స్తుతులన్నీ మీరు అంగీకరిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఇదిగో దేవా, ఎవరైతే ఏ బలహీనత ఉన్నారో, ఏ స్థితిలో ఉన్నారో దర్శించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.